మొంథా తుఫాను వల్ల 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అధికారుల కంటే వేగంగా అంచనా వేసిన మాజీ cm jagan రెడ్డి వారిని పరామర్శించాల్సిన అవసరం లేదనుకుని బెంగళూరుకు వెళ్లిపోయారు. కానీ sharmila మాత్రం అలా అనుకోలేదు. ప్రెస్ మీట్లు పెట్టడం కన్నా నేరుగా జనాల్లోకి వెళ్తే మంచిదని చెప్పి ఆమె రంగంలోకి దిగిపోయారు. కృష్ణా జిల్లా బంటుమల్లిలో పంట నష్టం జరిగిన ప్రాంతాలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారి బాధలను తెలుసుకున్నారు. ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఓ ప్రతిపక్ష పార్టీ ఎలా చేయాలో అలా చేశారు. ఇప్పుడు అందరూ sharmila రాజకీయంతో jagan రాజకీయాన్ని పోలుస్తున్నారు. 40% ఓటు బ్యాంకు ఉందని చెప్పుకునే jagan రెడ్డి వారి కోసం కూడా కనీసం పరామర్శ కూడా రావటం లేదు. సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఉన్న టైమింగ్స్ లా రాజకీయం చేస్తున్నారు. వారానికి 3 రోజులు, అందులో 2 రోజులు రాకపోకలకు కేటాయిస్తున్నారు. తనను ఓడించిన వారి కోసం తాను పనిచేయాల్సిన పని లేదని jagan అనుకుంటున్నారన్న భావన ఉంది. అయితే ప్రజాస్వామ్యంలో ప్రజలపై అలగటం అంటే చెరువుపై అలగటం లాంటిదేనని అనుకోవచ్చు. jagan అలాగే చేస్తున్నారు. కొద్ది రోజులు ఇదే తరహా రాజకీయం చేస్తే jagan కన్నా sharmila నయమని వైసీపీ పార్టీ క్యాడర్ కూడా అనుకునే పరిస్థితి రావచ్చు.